మనం సరుకులు కందిపప్పు, మినపప్పు మనం ఇలా స్టోర్ చేసి అమ్ముతూ ఉంటారు కదా. సో వీళ్ళైతే ఇక్కడ ఏం పెట్టారంటే రైస్ ఒకటి, ఓట్స్ పెట్టుకున్నారు ఎక్కువ. సో ఇదైనా అమెరికన్ గ్రోసరీ షాప్ అనమాట. సో వీళ్ళు తినే నట్స్, dry fruits అన్నీ చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, చాలా వెరైటీస్ అనమాట. సో మనకి ఇక్కడ నట్స్ కూడా తక్కువ రేట్లో దొరుకుతాయి. సో వాటి ప్రైజెస్ కూడా ఎలా ఉన్నాయి, ఎలా తీసుకుంటాం, ఎలా కొనుక్కుంటాము అనేది నేను మొత్తం చూపిస్తాను. ఇవన్నీ కూడా ఆర్గానిక్ అండి, కొంచెం ప్రైస్ పర్లేదు, ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడేమో డేట్స్లో చూసారు కదా మీరు, ఒక 3 వెరైటీస్ అయితే పెట్టారు. ఒక్కొక్క దాంట్లో ఏంటంటే మనకి డేట్స్లో డిఫరెన్స్ ఏంటంటే స్వీట్నెస్ తక్కువ ఉన్న దగ్గర ఫైబర్ ఎక్కువ ఉంటాయి, అవి తీసుకుంటే మనకి హెల్త్కి మంచిదనమాట. సో అన్ని డేట్స్ మంచిదే, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న డేట్స్ ఇంకొంచెం మంచిది. సో ఇవి మనకి $5, $6కి ఉన్నాయి పర్ ఎల్బీ. ఎల్బీ అంటే దగ్గర దగ్గరగా మనకు ఒక హాఫ్ కేజీ అనుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఆప్రికాట్. అండ్ నాకైతే ఇక్కడ ఎక్కడ అంజీర్ దొరకలేదండి, నేను అంజీర్ కూడా తీసుకుందాము. డ్రై ఫ్రూట్స్ అన్నీ సోక్ చేసుకొని, సారీ నట్స్ అన్నీ సోక్ చేసి అంజీర్ కూడా యాడ్ చేసాము అంటే మనకి బాగుంటుంది డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్కి. అండ్ పైన ఉన్నవి మొత్తం మనకి నట్స్ అనమాట. సో ఇవేమో డ్రై ఫ్రూట్స్. కిస్మిస్ చూసారు కదా ఎంతెంత లా ఉన్నాయో. సో వీటిని కనుక మంచిగా వాటర్లో సోక్ చేసుకొని వీటితో పాటు ఒక ఆప్రికాట్ కూడా సోక్ చేసుకుంటే మార్నింగ్ dry fruits జ్యూస్లోకి చాలా బాగుంటుంది మనకి, ఇంకా న్యాచురల్ షుగర్ అనమాట. ఇవేమో డ్రై క్రాన్బెర్రీస్ అనమాట, ఇవేమో డ్రై పైనాపిల్. సో బాగుంటాయండి, మనం చాక్లెట్స్ ఇవ్వడం కన్నా కూడా పిల్లలకి కొంచెం షుగర్ కంటెంట్ ఉన్నా కూడా ఇవి ఇస్తే పిల్లలకి హెల్దీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇవైతే మనకి స్పైసీనెస్ కొంచెం సాల్ట్ యాడ్ చేసిన డ్రై పైనాపిల్ అనమాట. ఒకటేమో మ్యాంగో కూడా పెట్టారు. సో ఇట్ట వీటిలో డ్రై ఫ్రూట్స్లో మనకి స్వీట్ అండ్ స్పైసీగా 2 వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో ఇవి ఒక్కొక్కటి హాఫ్ కేజీ వచ్చేసి మనకి $6, $7, సారీ పర్ ఎల్బీ వచ్చేసి $7, $8 ఉన్నాయి క్రాన్బెర్రీస్. సో వీటిని ఏం చేస్తానంటే నేను ఓట్స్లోకి షుగర్ వేయకుండా సో ఇవి వీటితో నేను స్వీట్నెస్కి యాడ్ చేస్తాను అనమాట. ఇవన్నీ మనకి ఆల్మండ్స్లో వెరైటీస్, క్యాషూస్ ఉన్నాయి. సో వీటిని ఎలా తీసుకుంటాము మనం ఎక్కడైనా చూపిస్తాను. ఇక్కడ మనకి పక్కన బాక్సెస్ పెట్టుంటే ఆ బాక్సెస్లో మనకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని యాడ్ చేసుకోవడమే. సో కొంచెమైనా తీసుకోవచ్చు, ఏం కాదు, మనకి ఎంత అవసరమైతే మనం అంతే తీసుకోవాలి. సో ఇది మనకైతే పర్ ఎల్బీ కూడా $8, $9 అంటే ఒక 600, 700 అట్లా ఉన్నాయి అనమాట. మనకు ఒక హాఫ్ కేజీ వచ్చేసి ఒక 500 నుంచి అట్లా ఉన్నాయి. ఇది ఆప్రికాట్. సో ఆప్రికాట్ కూడా కొన్ని తీసుకున్నాము. ఏంటంటే ఇంకా నెక్స్ట్ డే నుంచి డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చేసి తాగుదాము, అందరికి మంచిది కదా, కొంచెం హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అనేసి ఇలా ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో అన్ని dry fruits, nuts అన్నీ సోక్ చేస్తాను. ఎలా సోక్ చేస్తాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎవరికైనా కావాలంటే. ఎందుకంటే డ్రై నట్స్ అయితే వాటర్లో యాడ్ చేస్తాను, డ్రై ఫ్రూట్స్ సపరేట్గా యాడ్ చేస్తాను. ఎందుకంటే ఆ వాటర్ కూడా చాలా హెల్దీ అనమాట. మనకి డ్రై నట్స్లో సోక్ చేసిన వాటర్లో అయితే ఏమి ఉండవంట.
సో dry fruits యాడ్ చేసిన వాటర్లో అయితే చాలా మనకి న్యూట్రియంట్స్ కూడా వాటర్లోకి దిగుతాయి. అండ్ ఇక్కడైతే మనం ఇలా తీసుకోవాలన్నమాట. మనకు కావాల్సిన ఆల్మండ్స్ మనం దాన్ని పుష్ చేస్తే మనకు ఆల్మండ్స్ అన్నీ కిందకు వచ్చేస్తాయి. అలా మనం కావాల్సిన వరకు తీసుకున్న తర్వాత అక్కడ ఒక కోడ్ ఉంటుంది పైన లేబుల్ దగ్గర, మనకి ఏ ఐటెంకి కోడ్ ఒకటి ఉంటుంది. 6031 కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంది కదా. ఆ కోడ్ని మనం ఆ బాక్స్ మీద రాసేసేసి ఒక స్టిక్కర్ ఉంటుంది అనమాట పక్కన, ఆ స్టిక్కర్ రాసేసి మనం అంటిస్తే మనకి వాళ్ళు మనకి ఎంత వెయిట్ ఉంది, ఎంత ప్రైస్ ఉంది వాళ్ళే వేసి మనకి బిల్ చేస్తారు. సో ఈ కిస్మిస్ తీసుకున్నాను నేను. యాక్చువల్గా అంజీర్ కోసం ట్రై చేశాను కానీ దొరకలేదు ఇక్కడ, ఎందుకనో కానీ అన్నీ ఉన్నాయి బట్ అంజీర్ అయితే లేదు. సో కొన్ని తీసుకున్నాను ఈ డ్రై ఫ్రూట్స్లోకే నేను కూడా తీసుకుంటుంది ఇవి. సో ఇవి చూసారు కదా, గోల్డెన్ జంబో రైజిన్స్ అంట, $4 అనమాట ఇది పర్ పౌండ్ అంట. సో ఇవన్నీ మనకి ఆల్మండ్స్లో కూడా అంతే, పర్ LB $6, ఒక 400 అలా ఉంటుంది మన ఇండియన్ రూపీస్లో చూస్తే. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇవి ఉంటాయి కదా, అరికలు, సామలు, సో అవన్నీ కూడా పెట్టారనమాట. రైస్ ఇలా ఇలా అన్నీ పెట్టేశారు. ఎందుకంటే మనమైతే ఎక్కువ తీసుకుంటాం క్వాంటిటీలో రైస్, బట్ వీళ్ళు ఎప్పుడన్నా కొంచెం కాబట్టి సో వాటిని కూడా ఇలా దాల్స్, పల్సెస్ దగ్గర పెట్టేశారనమాట. సో ఇంకేమేమి ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇది స్ప్రౌట్స్ అనే మార్కెట్. సో ఇక్కడ మనకి అమెరికన్స్ వాళ్ళు తినే గ్రోసరీస్ షాప్స్ అన్నీ ఉంటాయి. స్పెషల్గా ఇక్కడ మాత్రం నట్స్ ఫేమస్ అండి. నట్స్, బ్రెడ్ తీసుకోండి, బేకరీ ఐటమ్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి, మనకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకోవచ్చు. కాఫీ బీన్స్. సో మీకు ఇంతకుముందు హోల్ ఫుడ్స్ మార్కెట్లో organic vegetables and organic soaps గురించి కూడా చాలా వెరైటీస్ చూపించాను. మీకు ఆ వీడియో లింక్ కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఒకసారి చెక్ చేయండి. ఎక్కువగా ఆర్గానిక్ అనేది హోల్ ఫుడ్స్ ఫేమస్. ఇక్కడ ఏంటంటే నట్స్ అండ్ బ్రెడ్ ఈ స్ప్రౌట్స్ అనే షాప్లో బాగుంటాయి. సో మీకు వచ్చే వీడియోస్ కూడా చాలా యూస్ఫుల్ ఉంటాయి, ఇన్ఫర్మేటివ్ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నిజంగా మీకు వీడియో నచ్చితే కనుక.